Hello dear readers, welcome back to నా చేతిరాతలు. మాంగళ్యం తర్వాత భాగం చదివిద్దాం రండి. Hello dear readers, welcome back to నా చేతిరాతలు. మాంగళ్యం తర్వాత భాగం వచ్చేసింది, చదివేద్దామా? మాంగళ్యం తొమ్మిదో భాగం. తర్వాత రోజు మధ్యాహ్నం టైంలో కాలింగ్ బెల్ మోగుతుంటే డోర్ తీసింది తేజు. ఎదురుగా శ్రావణి నిలబడింది. తనని చూసి కొంచెం షాక్ అయింది తేజు. శ్రావణి మాత్రం తన పెళ్ళి ఆగిపోవడానికి కారణమైన తేజుని చాలా కోపంగా చూసింది. ఆ కోపంతోనే చనువుగా ఇంట్లోకి వస్తూ అభి ఉన్నాడా అని అడిగింది. శ్రావణి అలా లోపలికి చూస్తూ ఉండడం తేజుకి నచ్చలేదు. కుడి చేతిని డోర్ మీద శ్రావణికి అడ్డంగా పెట్టి ఆయనతో నీకేం పని అంది సీరియస్గా. అభితో మాట్లాడాలంటే ముందు నీకు ఇంటిమేట్ చేయాలని అభి నాతో ఎప్పుడూ అనలేదే, మరి నీకెందుకు చెప్పాలి అంది. నువ్వు వచ్చింది నా ఇంటికి కాబట్టి చెప్పి తీరాలి. నీ ఇల్లా? పాపం, నువ్వు ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైనా అభి దృష్టిలో ఈ ఇంట్లో నీ ప్లేస్ ఏంటి అని నీకు ఇంకా అర్థం కాలేదనుకుంటా. నీకైతే అసలు ప్లేసే లేదని ఎప్పుడో అర్థమయ్యే ఉంటుంది కదా, మరి ఎందుకు వచ్చావు? నేను నీతో మాట్లాడడానికి రాలేదు, అభి కోసం వచ్చాను. లంచ్ టైంలో ఇంటికి వచ్చేస్తాడు కదా, నిన్ను పెళ్లి చేసుకున్నాక రావడం మానేశాడా ఏంటి అంది ఎగతాళిగా. లేదు, నీలాంటి వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారని టైమింగ్స్ మార్చుకున్నారు. What do you mean నాలాంటి వాళ్ళంటే? నేనెవరో తెలుసా అసలు? ఎందుకు తెలీదు, బాగా తెలుసు, మా ఆయన ఎక్స్ అని. శ్రావణి వేలు చూపిస్తూ, ఏయ్ ఎక్స్ కాదు, కాబోయే భార్యని అంది. ఆ వేలుని పక్కకు పెట్టేస్తూ, కరెక్షన్ రిక్వైర్డ్, కాబోయిన భార్యవి, ఎప్పటికీ కాలేవు కూడా అంది తేజు జాలిగా చూస్తూ. ఆ మాటకి కోపం వచ్చి అది చెప్పడానికి నువ్వెవరు అంది శ్రావణి. ఇందాక నువ్వే అన్నావుగా అభి పెళ్లి చేసుకున్న దాన్ని అని, అసలు నువ్వెందుకు వచ్చావో చెప్పు, నా భర్తతో నీకేం పని? చెప్పాగా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను అభితోనే మాట్లాడతాను. మాట్లాడడానికి ఆయన ఇంట్లో లేరు, బయలుదేరు. వెయిట్ చేస్తాను, తప్పుకో అంది శ్రావణి లోపలికి వెళ్ళడానికి అన్నట్టు. చూడు, మా అత్తయ్య ఇంటికి వచ్చేలోపు నువ్వే వెళ్ళకపోతే కనీసం మర్యాదైనా దక్కుతుంది. తనొస్తే నాలా మాటలతో చెప్తుందో లేక చేతల్లో చూపిస్తుందో, అసలే తనకంటే నువ్వంటే పడదని నాకన్నా నీకే బాగా తెలుసు.
అప్పటి వరకు మాలిని ఉందేమో అని కాస్త జంకింది శ్రావణి. ఇప్పుడు లేదని తెలిసాక అమ్మయ్య మంచి టైంలోనే వచ్చాను అనుకుంది. తేజు మాటల్ని పట్టించుకోకుండా లోపలికి దూసుకొచ్చింది. ఏయ్ చెప్తుంటే నీ కాదు, మర్యాదగా వెళ్ళు బయటికి గట్టిగా అనేసింది తేజు. వెళ్ళను, ఏం చేస్తావు? ఇది నేను కాపురం చేయబోయే ఇల్లు, పొమ్మెనడానికి నువ్వెవరు? వాళ్ళ మాటలకి వంటగది నుంచి బయటకు వచ్చింది లక్ష్మి. అప్పుడే మాలిని అన్న పిలుపు మెయిన్ డోర్ వైపు చూశారు ముగ్గురు. అక్కడ ఒక పెద్ద ఆవిడ నిలబడింది. దాదాపు మాలిని వయసే ఉంటుంది. శ్రావణి తేజు ఎవరా అన్నట్టు చూశారు. లక్ష్మి ఆవిడకి ఎదురెళ్ళి రెండమ్మా కూర్చోండి, అమ్మగారు సుమతమ్మ గారింటికి వెళ్ళారు అని కూర్చోబెట్టింది. అమ్మగారి స్నేహితురాలు తేజమ్మ అని చిన్నగా తేజుకు చెప్పి, నేను అమ్మగారిని పిలుచుకొస్తాను, ఫోన్ కూడా తీసుకెళ్ళినట్లు లేరు అని మాధవరావు ఇంటికి వెళ్ళింది లక్ష్మి. ఆమె వెళ్ళాక ఆ పెద్దావిడికి చిరునవ్వుతో చేతులు తోడించి నమస్తే ఆంటీ అంది తేజు. నమస్తే, ఇంతకీ మీలో అని ఆవిడ ఏదో అడిగేలోపే తేజు అందుకుని, మేము మీకు తెలియదు అనుకుంటా కదా ఆంటీ, మేమే పరిచయం చేసుకుంటామని, నేనెవరు అన్నావు కదా నేను అనుకుని శ్రావణి వైపు ఒక లుక్ ఇచ్చి, నేను అభినవ్ గారి భార్యని, నా పేరు తేజు అంది కాస్త గర్వంగా శ్రావణి కేసి చూస్తూ. అయితే నువ్వే అన్నమాట కొత్త కోడలివి, చక్కగా ఉన్నావు, అభికి మంచి జోడి. నేను నిన్ను చూడ్డానికే వచ్చానమ్మాయి, మీ పెళ్ళికి ఊర్లో లేక రాలేకపోయాను, అందుకే పలకరించి వెళ్దామని వచ్చాను అందావిడ. అలాగా, పెళ్ళికి రాకపోయినా ఇప్పుడు వచ్చారు, చాలా సంతోషం ఆంటీ అని శ్రావణి వైపు చూసి, నువ్వు పరిచయం చేసుకో అంది తేజు. ఆ నువ్వెవరమ్మాయి, నిన్ను కూడా ఎప్పుడూ చూడలేదే అంది ఆవిడ. తేజు తనను తానే పరిచయం చేసుకో అనడంతో ఒళ్ళు మండింది శ్రావణికి. నేను అభి ప్రేమించిన అమ్మాయిని అని చెప్పలేదు కదా, ఒకవేళ చెప్పినా ఇప్పుడు అభికి పెళ్ళైపోయింది, నీకు ఇక్కడేం పని అని మొహం మీదే కొట్టినట్టుగా అంటారు. మన ఇండియన్ సొసైటీలో పెళ్ళికే ముందు ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి అభి ప్రేయస్ని అని చెప్పుకోలేక చిన్నగా నేను అభి ఫ్రెండ్ని అని తేజుని చూసింది శ్రావణి. ఇప్పుడు నువ్వే చెప్పావుగా నువ్వెవరో నేనెవరో అన్నట్టుంది తేజు చూపు. అలాగా, ఏదైనా పనుండొచ్చావా అంది ఆవిడ. అవునాంటీ, ఆయనతో ఏదో పని ఉందంట, అందుకే వచ్చింది, ఆయన ఇంట్లో లేరని తెలియక. అదే చెప్తున్నాను, ఆయన చాలా బిజీ కదా శ్రావణి, ఎప్పుడు వస్తారో ఏంటో, అప్పటిదాకా నువ్వు ఇక్కడే వెయిట్ చేసి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, నీ పనులు ఆపుకుని మరీ వచ్చినట్టున్నావు, ఆయన వచ్చాక నేను చెప్తానులే అంది తేజు ఇక బయలుదేరమన్నట్టు. అవునమ్మాయి, అభి ఎప్పుడు వస్తాడో అంతసేపు ఏం ఎదురు చూస్తావులే కానీ ఈసారి ఇంట్లో ఉన్నప్పుడు రా అంది ఆవిడ.
తేజు చిన్నగా నవ్వుతూ ఆ పెద్దావిడ చూడకుండా డోర్ వైపు చేయి చూపించింది బయటికి పొమ్మన్నట్టు. నీ పని చెప్తాను అనుకుని పళ్ళు నూరుకుంటూ బయటికి నడిచింది శ్రావణి. బయటికి రాగానే చేతులు గట్టిగా బిగించేసి రెండు నిమిషాలు ఆలోచించి ఎవరికో కాల్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రావణి అలా వెళ్ళగానే మాలిని వచ్చింది. లక్ష్మి చెప్పడం వల్ల శ్రావణి వచ్చిందని హడావిడిగా వచ్చింది. కానీ అక్కడ శ్రావణి లేకపోవడంతో వెళ్ళిపోయిందని తెలిసి లైట్ తీసుకుంది. తేజుని తన ఫ్రెండ్కి పరిచయం చేసి కబుర్లలో పడిపోయింది. సాయంత్రం అవుతుండగా ఆఫీస్లో ఉన్న అభి ఫోన్ రింగ్ అయింది. పేరు చూసి బిజీగా ఉండడంతో ఎత్తలేదు. ఆగకుండా మరీ రెండుసార్లు చేసేసరికి ఏదైనా అర్జెంట్ ఏమో అనుకుని లిఫ్ట్ చేశాడు. అతను ఫోన్ ఎత్తడం ఆలస్యం, పెళ్ళవగానే అందరినీ మర్చిపోయావా? కనీసం ఫోన్ తీసేంత తీరిక కూడా లేదా నీకు అని ప్రశ్నించింది అటువైపు నుంచి తన ఫ్రెండ్ వసు. ఇప్పుడైతే బిజీగానే ఉన్నా, అందుకే పిక్ చేయలేదు. పెళ్లి గురించి ఎత్తడంతో కాస్త సీరియస్గా ఆన్సర్ చేశాడు అభి. ఓ, కనీసం ప్రేమించిన అమ్మాయిని కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నావంట. వసు, ఏం మాట్లాడుతున్నావు? కనీసం ఆ మనిషి అయినా గుర్తుందా? కాస్త కోపంగా అడిగింది ఆ అమ్మాయి. Vasu, just stop it. శ్రావణిని నేను మర్చిపోవడం ఏంటి? అసలు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అన్నాడు చిరాగ్గా. శ్రావణి జాబ్కి రిజైన్ చేసింది తెలుసా? అవునా? తెలీదు. ఎప్పుడు అన్నాడు. అనుకున్నా నీకు దాన్ని పట్టించుకునే తీరికే లేదు, ఇంకా ఇదెలా తెలుస్తుందిలే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు. శ్రావణిని నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు. సోది ఆపి మ్యాటర్కి రా అన్నాడు విసుగ్గా. అంటే తనతో మాట్లాడుతున్నా నీకేం తెలియదంటావు? నేను మాట్లాడితే సరిపోద్దా? తను కూడా మాట్లాడాలిగా. అసలు సడన్గా జడన్ జాబ్ ఎందుకు మానేసింది? ఏముంది, నువ్వేమో ఎవరినో పెళ్లి చేసుకున్నావు, అది చాలా డిప్రెస్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళడం మానేసింది. ఇంట్లో వాళ్ళ నాన్న అన్నయ్య దాన్ని బయటికి పంపించడం లేదు. ఇంకా ఆఫీస్లో వార్నింగ్ ఇచ్చారు, కంటిన్యూస్గా వస్తావా లేక మానేస్తావా అని. రిజైన్ చేసేసింది. చేస్తే చేసింది కానీ నోటీస్ పీరియడ్ కూడా ఇవ్వలేదు. టూ ఇయర్స్కి రాసిచ్చిన బాండ్ బ్రేక్ చేసినందుకు టెన్ ల్యాక్స్ కట్టమన్నారు. అయినా నేను ఇప్పుడు జాబ్ చేయలేను అని విష్ణు దగ్గర అప్పు తీసుకుని కట్టేసింది. అప్పు తీసుకుందా? నేనున్నా కదా, వాడి దగ్గర డబ్బు తీసుకోవడం ఏంటి అన్నాడు అభి కోపంగా. ఏంటభి తెలియనట్టు మాట్లాడుతున్నావు? ఇప్పటికే మీ మమ్మీ అది నిన్ను డబ్బు కోసమే ప్రేమిస్తుందని గొడవ చేస్తుంటే ఇంకా నీ దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటుంది? మమ్మీ తన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుందని చెప్పాగా. అయినా అదంతా తనకెందుకు, నేను చూసుకుంటా కదా. నాకు చెప్పాల్సింది పోయి ఎవడి దగ్గర అప్పు తీసుకుంటుందా? నేను ఒకడిని ఉన్నా అని గుర్తుందా అసలు తనకి? నువ్వు కూడా తనని అర్థం చేసుకోకపోతే ఎలా అభి? ముందు చెప్పేది విను.
ఇదంతా జరిగి వారం రోజులైంది. వారం అయిందా? నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అసలు నేను ఫోన్ చేస్తే కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. ఏం చేస్తానని ఇలా బిహేవ్ చేస్తుంది? ఏం చేసావా? నాలుగేళ్లు ప్రేమించి సడన్గా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. ఇంతకన్నా ఏం చేయాలి అభి? వేరే ఇంకెవరైనా అయ్యుంటే నీ మీద పోలీస్ కేసు పెట్టేవాళ్ళు. శ్రావణి కాబట్టి ఊరుకుంది. నేను కావాలని చేసినట్టు మాట్లాడతారేంటి మీరు? ఆ రోజు ఏం జరిగిందో నాకన్నా తనకే బాగా తెలుసు. మళ్ళీ మళ్ళీ నేనే తప్పు చేసినట్టు అంటున్నారు. సారీ అభి, తప్పు ఎవరిదైనా దాని లైఫే కదా ఎఫెక్ట్ అయింది. అందుకే అలా అన్నాను. ఇదంతా తర్వాత. అసలు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశా అంటే, ఆ పిచ్చిది ఫ్రెండే కదా, ఉన్నప్పుడు ఇవ్వచ్చులే అనుకుని గడువు కూడా అడగలేదు విష్ణుని. ఇప్పుడు వాడు డబ్బులు ఇచ్చినట్టే ఇచ్చి నిన్న ఫోన్ చేసి వాళ్ళకల్లా మనీ కావాలి, నాకు అనవసరం అని ప్రెషర్ చేశాడంట. ఏంటి, వాడి దగ్గర తీసుకోకుండా ఉండాల్సింది. నేను చెక్ పంపిస్తాను, వాడికి ఇచ్చేయమను. ఇప్పుడు విషయం చాలా దూరం వెళ్ళింది అభి. వాడు ఇవాళ వరకు టైం ఇచ్చాడుగా. శ్రావణి డబ్బులు ఇవ్వకపోయేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు ఖాళీ చేయమని గొడవ చేస్తున్నాడు. What? Ten lakhs కోసం ఇంత ఇష్యూనా? ఇంత జరిగిన శ్రావణికి నేను గుర్తు రాలేదా? ఎందుకు రాలేదు? వేరే ఎక్కడా మనీ దొరకక అభిమానం చంపుకుని నీకు ఫోన్ చేసింది, కానీ కలవలేదట.